హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు మా పెద్దమ్మ చేపల కూర చేసింది. టేస్ట్ చాలా బాగుంది.
ఈరోజు అయితే చేపల కూర చేస్తున్నాము. ముందుగా అయితే చేపలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నీళ్ళు తీసుకోవాలి. మీకు ఎంత కూర కావాలో అంత నీళ్ళు తీసుకోవాలి ఇందులోకి. అలాగే మీకు ఏమైనా సాల్ట్ కొద్దిగా తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పులుసు అంతా బాగా తెరిలేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా మెంతి జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా తెరలబెట్టుకోవాలి. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలతో పాటు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అంతా వేసేసుకోవాలి. చేప ముక్కలంతా వేసేసుకొని బాగా ఉడికించుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ లైక్ అనే ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.